ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba అందరివాడి ఛానల్. ఈ ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజు వచ్చేసి ఈ రాత్రి వేళ సమయంలో మన మన సాయి మనకి అందిస్తున్న సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము పంపించిన ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుందండి. ఇంకా ఈ వీడియో నచ్చితే తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేసే దాన్ని బట్టి మన వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. ఈ రోజు వచ్చేసి రాత్రి వేళ సమయంలో మన సాయి మనకి అందిస్తున్న సందేశం ఏంటో ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందామండి.
బిడ్డ, ఇప్పుడు నేను నిన్ను ఒక ప్రశ్న అడుగుతాను, దానికి నువ్వు సమాధానం చెప్పు తల్లి.
బిడ్డ, నీకు వెలకట్టలేనంత ఆస్తి, బంగారం, ఇంకా నువ్వు ఏం కావాలనుకున్నా అవన్నీ కూడా నీకు నేను ఇస్తాను. వాటితోనే నువ్వు కేవలం ఒక్క పది రోజులు బతకగలవా తల్లి? నేను అడిగే ప్రశ్నకు సరిగ్గా ఆలోచించి సమాధానం చెప్పు బిడ్డ. నీకు వెలకట్టలేనంత ఆస్తి, డబ్బు, బంగారం, ఇల్లు, కారు, ఇంకా నగలు, నాణ్యాలు, వజ్రాలు ఇవన్నీ కూడా నీకు నేను ఇస్తాను. వీటితో కేవలం ఒక్క పది రోజులు నువ్వు బతకగలవా? బాగా ఆలోచించి చూడు బిడ్డ. ఇప్పుడు నిన్ను నేను ఈ ప్రశ్న ఎందుకు అడిగానో ముందు ముందు నీకే తెలుస్తుంది.
నీకు అర్థం కాలేదు కదా బిడ్డ, అయితే అర్థమయ్యేలాగా చెప్తాను విను. మనిషికి బంగారం, డబ్బు, వజ్రాలు, నాణ్యాలు ఇవన్నీ కూడా ఉన్న మనిషి బతకలేడు. ఏ విధంగా బతుకుతాడో చెప్తాను చూడు. ఇవేమీ లేకపోయినా మనిషి ఎంతో సంతోషంగా తనకి ఆ పుట్టించిన ఆ బ్రహ్మదేవుడు తన తలరాతలో ఎంతకాలం రాసి పెట్టాడో అంతకాలం కూడా వాళ్ళు బతకాలి అంటే కేవలం డబ్బు, బంగారంకి, నాణ్యాలు, వజ్రాలు అన్నిటికన్నా విలువైనది ఒకటి ఉంది బిడ్డ. అది ఉంటే చాలు. ఇవేమి లేకపోయినా నువ్వు సంతోషంగా బతకగలవు. అదేంటో నేను చెప్తాను విను. మనిషికి బంగారం, నాణ్యాలు, ఇంకా బోల్డంత ఆస్తి, ఇంకా వాళ్ళకి ఇష్టమైన ఇల్లు, కారు, నగలు ఇవన్నీ ఉన్నా సరే ఒక్కరోజు కడుపు నిండా భోజనం చేయకపోతే వాళ్ళు ఎంత ఆస్తి ఉన్నా బతకలేరు. కేవలం పది రోజులు, పది రోజులు కూడా అవసరం లేదు, ఒక ఐదు రోజులు ఇవన్నీ దగ్గర పెట్టుకొని ఆహారం తినకుండా ఉండగలరా? ఉండలేరు. కానీ రోజుకి ఒక పూటైనా రెండు పూటలైనా సరే భోజనం చేసి బతకచ్చు. ఇవేమీ లేకపోయినా కేవలం ఆహారం తిని మనిషి జీవించవచ్చు.
అంటే దీన్ని బట్టి నువ్వు అర్థం చేసుకోవాల్సింది, జాగ్రత్తగా శ్రద్ధగా విను తల్లి. డబ్బు బంగారం కన్నా వజ్రాల కన్నా విలువైనది
మీరు తినే ఆహారం. మీరు ప్రతిరోజు కూడా మీకు ఇష్టమైన ఆహారం తింటూ ఈ రోజు కాకపోయినా రేపన్న రోజైనా మీరు సంపాదించుకోవచ్చు.
అదే సంపాదనే ఉంటే చాలు, ఆహారం లేకపోయినా పర్వాలేదు అని అనుకుంటే మనిషి జీవించలేడు కదా బిడ్డ. ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, అన్నిట్లకన్నా విలువైనది ఆహారం. అది తిని అది తిని కడుపు నిండా కంటి నిండా నిద్ర చేసి ప్రశాంతంగా ఉంటే ఏ పని ఎప్పుడు జరగాలో, ఏది ఏ విధంగా జరగాలో అది నేను చూసుకుంటాను.
అలాగే నీకు ఇంకొక ముఖ్యమైన మాట చెప్తాను, ఇది కూడా శ్రద్ధగా విను. మనిషి బతకాలి అంటే ఖచ్చితంగా మూడు పూట్ల ఆహారం తిని ఉండాలి కదా బిడ్డ.
నువ్వు ఆ ఆహారం తినాలి అంటే దాన్ని నువ్వు వండాలి. అది ఎంతసేపట్లో అవుతుంది ఒకసారి నాకు ఆలోచించి చెప్పు బిడ్డ. నువ్వు ఫస్ట్ అనేక రకమైన వంటకాలు చేయడానికి, రోజుకొక వంటకం చేయడానికి నువ్వు ఎంతగానో ఆలోచిస్తూ ఉంటావు. ఈ రోజున నువ్వు అన్నం వండేటప్పుడు దాన్ని పొయ్యి వెలిగించి బియ్యం కడిగి పెట్టాలి. అది ఎంతసేపట్లో ఉడుకుతుంది? మెల్లమెల్లగా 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 ఉడుకుతూ ఉంటుంది. ఆ తర్వాత దాన్ని నువ్వు వారుస్తావు. దాన్ని వార్చేటప్పుడు ఎంత జాగ్రత్తగా వారుస్తావు ఒక్కసారి ఆలోచించి చెప్పు బిడ్డ. ఏమాత్రం చిన్న పొరపాటు జరిగినా అన్నం ఏదైతే ఉడుకుతుందో అది చెయ్యి మీద కానీ కాలు మీద కానీ ఏ ప్లేస్లో పడినా సరే అది వెంటనే కాలుతుంది, బొబ్బర్లనేవి కూడా వస్తూ ఉంటాయి. అది నువ్వు అన్నం వార్చేటప్పుడే నువ్వు ఎంత జాగ్రత్తగా వారుస్తావో అంత జాగ్రత్తగా నువ్వు వండగలవు కదా. అది వండిన తర్వాతే కదా బిడ్డ నువ్వు కడుపు నిండా భోజనం చేయగలవు.
ఇప్పుడు నేను నీకు ఈ విధంగా ఎందుకు చెప్తున్నానో తెలుసా? నేను చెప్పబోయే నీ జీవితంలో జరిగే ప్రతి సంఘటన దీని ద్వారా నీకు తెలియచేయాలని. ఒక్కసారి బాగా నేను చెప్పేదాన్ని బట్టి నీ జీవితంలో జరుగుతున్నదేంటో ఒక్కసారి నువ్వు ఆలోచించి చూడు. మనిషి బతకాలంటే ఆహారం తినాలి. ఆహారం తినాలంటే కాస్తంత టైం పడుతుంది. అది నేను ఎందుకు చెప్పానో తెలుసా? నీ జీవితానికి సంబంధించిన సందేశమే తల్లి ఇది.
జీవితంలో నువ్వు కోరుకున్నది కావాలి అని నువ్వు అనుకుంటే అప్పటి వరకు కాస్త ఓర్పు సహనంతో శ్రద్ధ సబురితో ఎదురు చూస్తూ ఉండు తల్లి. తప్పకుండా నువ్వు కోరుకున్నది నీకు లభిస్తుందమ్మా. నన్ను మనస్ఫూర్తిగా నమ్ము. అంతేకాదు, నువ్వు ఎంతగానో బాధపడుతున్నావు కదా, నువ్వు బాధపడుతూ ఉంటే ఈ నాన్న చూడలేకపోతున్నాడు తల్లి. నీకు ఈ రోజు నీకు నేను మాట ఇస్తున్నాను, నువ్వు ఏదైతే ఆశిస్తున్నావో ఏదైతే కోరుకుంటున్నావో అది నీకు నేను ప్రసాదిస్తాను. అప్పటి వరకు కాస్త ఓర్పు సహనంతో నిదా ఇందాక నేను ఆహారం వండే విధానం చెప్పాను చూడు తల్లి, అది ఎందుకో తెలుసా? నీ జీవితంలో జరుగుతున్నదేంటో నీకు వివరంగా తెలియడం కోసమే నీకు అది నేను తెలియచేశాను. నువ్వు అది వండి వార్చేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉంటావో
అదేవిధంగా నువ్వు జీవితంలో కూడా అంత జాగ్రత్తగానే ఉండాలి, అంత ఓర్పు సహనంతో ఉండాలి తల్లి. అప్పుడే కదా నువ్వు కోరుకున్నది నీ దాకా చేరుకుంటుంది.
ధనం కన్నా చాలా విలువైనది ఆహారం అని చెప్పాను కదా. అలాగే ఆహారం వండేటప్పుడు ఎంత నిదానం పెదానం మీద వండుతారో, ఎంత శ్ర శ్రద్ధగా వండుతారో అదే విధంగా జీవితాన్ని కూడా పాటించండి. ఇప్పుడు నేను చెప్పేది నీకు అర్థమైంది కదా బిడ్డ, నేను ఎందుకు ఇంత వివరంగా చెప్పాను అన్నది. ఇప్పుడు నువ్వు ప్రశాంతంగా
ఒకసారి కూర్చొని ఆలోచించు. అర్థం కాకపోతే నేను మళ్ళీ చెప్పేది ఒకసారి విను బిడ్డ. కానీ నేను చెప్పే ఈ మాట నువ్వు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. నేను చెప్పే ఈ మాట నీ జీవితంలో సరైన మార్గంలోనే నడిపిస్తుంది. నువ్వు కోరుకున్న దానికి దారి నీకే చూపిస్తుంది. ఫ్రెండ్స్ విన్నారు కదండి ఈరోజు సాయి సందేశం. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో కలుసుకుందాం.